ఎఫెక్ట్ వస్తుందని ఒకళ్ళు అడుగుతున్నారా ఫ్రెండ్స్? అడగరు, చక్కగా తింటారు. Simply probiotic. Okay, నాకు 100 మిలియన్ల గుడ్ బ్యాక్టీరియా ఇప్పుడు వస్తుంది, మీకు అంతా చూపిస్తున్నా. ఓకేనండి. అలాగే స్కిన్ బూస్టర్, మన 30+ దాటిన తర్వాత స్కిన్ అందరికీ లూజ్ అయిపోద్ది, ముడతలు వస్తాయి, కొలజన్ శాతం అనేది తగ్గిపోతుంది. దానికి స్కిన్ బూస్ట్ చక్కగా పనిచేస్తూ ఉంటుంది. ఓకేనండి. ముఖం మీద ముడతలు రాకుండా, మచ్చలు రాకుండా, బంగు మచ్చలు రాకుండా, ఇంకా స్కిన్ హెల్దీగా ఉంచుతుంది. ఓకే, దీన్ని స్కిన్ బూస్టర్ అంటారు. ఎందుకంటే క్యామ్ ఇలా పెట్టాను కాబట్టి మీకు కొంచెం రివర్స్లో కనిపిస్తుంది. అదే అల్లో కాన్సన్ట్రేట్. అల్లో కాన్సన్ట్రేట్ అంటే కలబందతో, న్యాచురల్ కలబంద మంది. నెంబర్ 1 బ్రాండ్, నెంబర్ 1 బ్రాండ్ అంటున్నాను కదా. Herbalife వాళ్ళు ఎక్కడైతే ఫస్ట్ అంటే మంచి క్వాలిటీ ఫుడ్ ఏది ఉందో అది వెంటనే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, అందుకే కలబంద మట్ట అంటే ఎన్నో జాతులు ఉంటాయి, ఏది పడితే తాగకండి. ఎందుకంటే ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కలబంద మట్టతో తయారు చేసింది అని అంటే ఒక ఆవిడ ఏకంగా కలబంద తీసుకొచ్చి రుబ్బేసుకొని తాగేసింది, విరోచనాలు పట్టుకున్నాయి. ఓకే, అలాగే 114 పోషకాలు ఎలా మేడం అని అడిగింది. అయితే టమాటాలో ఇన్ని ఉంటాయి, నిమ్మకాయలు ఇన్ని ఉంటాయి, ఇంకా ఫ్రూట్స్లు ఇవి ఉంటాయి, వెజిటేబుల్స్ అవి ఉంటాయి అని చెప్పాను. నాకేంటి అడిగిందని చెప్పాను. అన్నీ తెచ్చేసుకొని మిక్సర్లో వేసేసుకొని జ్యూస్లా చేసుకొని తాగింది. అలా ఒక వారం రోజులు తాగింది. తర్వాత బెడ్ మీద పేషెంట్ అయిపోయింది. ఓకేనండి. ఇప్పుడు ప్రతిదీ కెమికల్ వేసే కదా పండిస్తున్నారు కూరగాయలు. ఉప్పు వేసి కడుక్కోవాలి. అది మనం వేడి చేసిన తర్వాత, వంట చేసిన తర్వాత కూడా అంట అందులో మనకి కడుపులో 1 అవర్ ఉంటుందంట కెమికల్. ఓకే, మరి ఏం తినాలి మేడం మరి అని అంటారు. నేనైనా అవే తింటున్నాను. అందుకే మధ్యాహ్నం చక్కగా లంచ్లో కొంచెం చూసుకొని ఏది మంచిది ఏది బెస్ట్ అని ఎంచుకొని ఒక్క మధ్యాహ్నం మట్టుగా హ్యాపీగా తింటాను. Morning shake and evening shake, మధ్యలో విటమిన్స్, మల్టీవిటమిన్, 7 రకాల ఫ్రూట్స్, 7 రకాల వెజిటేబుల్స్. అందుకే నేను ఫ్రూట్స్ తినవలసిన అవసరమే లేదు, నేను తిన్న కూడా అంత ఎక్కువగా. సెల్యులాస్, దీన్ని సెల్యులాస్ అంటారు. తొడల్లోని సీట్లోని ఎక్కడెక్కడ ఫ్యాట్ ఉంటుందో అది రిలీజ్ చేస్తుందండి. అలాగే ఇది బ్రెయిన్ హెల్త్, బ్రెయిన్ మంచిగా పనిచేయాలి అంటే మంచిగా సపోర్ట్ అవుతుంది. ఇది ఇమ్యూనిటీ హెల్త్, మన వ్యాధి నిరోధక శక్తిని డెవలప్ చేయడానికి ఈ ఇమ్యూనిటీ హెల్త్ అనేది బాగా పనికొస్తుంది. మజిల్ గ్రోత్, ఇప్పుడు అందరూ తెగ వాకింగ్లు చేసేస్తారండి. ఆ వాకింగ్లు చేసేటప్పుడు ఏమవుతుందంటే వాకింగ్లు చేసేటప్పుడు మజిల్ అనేది తగ్గిపోతుంది. మీకు ఆల్రెడీ చెప్తున్నాను, ఏంటది గ్రౌండ్కి వెళ్తున్నారు, క్యాలరీస్ ఖర్చు పెడుతున్నారు, మజిల్ తగ్గిపోయింది అనుకోండి చాలా కష్టం. ఎక్కడ మన కండబలం కరెక్ట్గా ఉంటేనే కదా కాళ్ళు సన్నబడతాయి, చేతులు సన్నబడతాయో లేదో నాకు తెలియదు, కానీ పొట్ట మొట్టకు అలాగే ఉంటుంది. ఎందుకు? ఫ్యాట్ రిలీజ్ అవ్వాలి అంటే మజిల్ గ్రోత్ అవ్వాలి. కండబలం పెరిగితేనే కదా మనం ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాం. ఓకే, ఇది ప్రోటీన్. అంటే ప్రోటీన్ అందులోనే దొరుకుతుంది. చికెను, మటను, ఫిష్, చేప, రొయ్య, పీత అందులో దొరుకుతుంది. కానీ అది ఫ్యాట్కి సంబంధించిన ప్రోటీన్, ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ మంది. ఓకే, 40 కేజీలు ఉన్నారనుకోండి 40 గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలి. 50 కేజీలు ఉన్నారనుకోండి 50 గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒమేగా 3 హార్ట్కి చాలా మంచిది. సల్మాన్ చేపతో తయారు చేసిన ఫుడ్ ఇది. మనదంతా ఫుడ్డే, మెడిసిన్ కాదు. అలాగే కలబంద మట్టతోటి ఇప్పుడు లిక్విడ్ రూపంలో వచ్చే కానీ టాబ్లెట్ రూపంలో ఎక్కడ రాలేదు. దీన్ని అల్లో ప్లస్ అంటారు. పైల్స్ ప్రాబ్లం ఉన్నా ఇంకా చాలా చాలా అంటే గట్ హెల్త్కి ఈ మూడు ఉపయోగం. అంటే పొట్టలో ఏ ప్రాబ్లం ఉన్నా ఈ సింప్లీ ప్రోబయోటిక్, అల్లో ప్లస్, ఇవి ఈ మూడు గట్ హెల్త్కి సూపర్గా పనిచేస్తూ ఉంటాయి. ఓకే, అలాగే చాలామంది హెవీగా రన్నింగ్ చేసేస్తారు. అంటే Herbalife 24 ఇది ఏంటంటే స్పోర్ట్స్ న్యూట్రిషన్ అండి. మంచి మజిల్స్కి మంచిగా సపోర్ట్ అవుతుందన్నమాట. ఓకేనండి. అలాగే ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, అన్నీ మీకు ఇక్కడ కనిపించవు కదా క్యామ్లోని. నేను ఇంకా అన్నిటి గురించి వివరించి చెప్తాను. అర్థమైందా ఫ్రెండ్స్? మన ప్రోడక్ట్స్ ఎన్నండి? 29 ప్రోడక్ట్స్ ఉన్నాయి. అలాగే ఎఫ్రెష్ ఫ్లవర్స్ ఎన్ని ఉన్నాయంటే 7 ఫ్లవర్స్ ఉన్నాయి. ఫార్ములా 1 అంటే 114 పోషకాలు ఉంటాయండి ఇందులో. ఓకేనండి. ఇందులో ప్రోటీన్ ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. అలాగే షేక్ మేట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆన్లైన్లో ప్రోడక్ట్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు కోచ్ గైడెన్స్ తోటి ఏదైనా తీసుకోవాలి. కోచ్ గైడెన్స్తో తీసుకోకుండా ఆన్లైన్లో తక్కువకు వస్తుంది కదా అని పెట్టేసుకొని అవి ఎలా పడితే అలా వాడేసి Herbalife మంచిది కాదు. Herbalife waste. Herbalife వాడిన తర్వాత మరలా పెరుగుతాం. మేమంతా చెత్త అంతా తీసి చెత్త కుప్పలో వేసేసాం. మరలా వెళ్ళి Herbalife మానేసిన తర్వాత ఆ చెత్త అంతా పొట్టలో వేసుకుంటే పెరక్క ఏం చేస్తారు? తగ్గుతారా? పెరుగుతారు. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుందా? మరి రోజు తినేస్తున్నాం, అందులో లోపల ఎంత చెత్త ఉంటుంది, ఆ చెత్త అంతా క్లీన్ చేసుకోవాలి. లేదా ఒక్కరోజు ఇల్లు తుడకపోతేనే చెత్త చక్కగా కనిపిస్తూ ఉంటుంది, ధూళి దుమ్ము అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మరి మన శరీరంలో కోటి కణాలు ఉంటాయి, లక్షల వేల కోటి కణాలు ఉంటాయి. ఆ కణాలన్నిటికీ మంచి ఆహారం అవసరమా లేదా? మంచి న్యూట్రిషన్ అవసరమా లేదా? ఉదయం లేచిన వెంటనే కనీసం ఒక వాటర్ బాటిల్ వాటర్ కూడా తాగరు, టీకి వెళ్ళిపోతారు. ఓకే, మన అలవాట్లు పొరపాట్లు మార్చుకోవాలి. కోచ్ గైడెన్స్లో తీసుకోవాలి. విరాట్ కోహ్లీకి కూడా కోచ్ ఉంటారు. కోచ్ ఏం చెప్తే అదే చేస్తారు. విరాట్ కోహ్లీ బోల్డంతా అవగాహన ఉంది, కానీ ఎందుకు కోచ్ మాట వింటున్నారు? ఎందుకంటే మేము సీనియర్ 2010 నుంచి న్యూట్రిషన్లోనే ఉన్నాం. 15 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. నా చేతి ఎంతోమందికి ఆరోగ్యాన్ని ఇచ్చాను. ఓకే, ఏ కన్న తల్లి బిడ్డవో నీ వల్ల మేము ఆరోగ్యంగా ఉన్నామమ్మా అని చెప్తున్నారు. ఆ బ్లెస్సింగ్స్ కోసమే ఈ హెర్బల్ లైఫ్లో ఉన్నాను. నా ఆరోగ్యం ఫస్ట్. నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నా అంటే ఇంత హెల్తీగా యాక్టివ్గా ఉన్నానంటే న్యూట్రిషన్ నరనరాల్లో కణకణాల్లో ఉంటుంది కాబట్టే ఇంత హ్యాపీగా ఇంత యాక్టివ్గా ఉంటున్నాను ఫ్రెండ్స్. మీ రీల్స్ బాగున్నాయి, మీ స్మైల్ బాగుంది, మీ ఐస్ బాగుంది, అలా కాదు. ఇవన్నీ బాగుండటానికి నేను న్యూట్రిషన్ వాడాను కాబట్టి బాగున్నాయి. మీరు వాడండి. నన్ను చూసి మీరు అంటున్నారు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఫాలోవర్స్ అందరికీ, కానీ మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా ఏంటి హ్యాండ్సమ్గా ఉన్నావు, ఫేస్ మంచి గ్లో వస్తుంది, what what అని అడగాలి, అంతేనా? ఒకప్పుడు స్కూల్లో నేను టీచర్గా జాబ్ చేసేటప్పుడు న్యూట్రిషన్ వాడేదాన్ని. రోజు రోజుకి నా పొట్ట తగ్గింది, నా సైజు, నా ఫేస్, నా గ్లో అన్నీ బాగుంటే ఏం వాడుతున్నారు ఇంత బాగున్నారంటే నేను టీ తాగుతున్నానని చెప్పాను. అప్పుడు తెలియక చెప్పాను, అమ్మో నాకు ఇన్ని రోగాలు ఉన్నాయి, లేకపోతే ఇన్ని బాధలు ఉన్నాయి, ఎవరికైనా తెలిసిపోతే నేను ఏమైనా ఫీల్ ఏమైనా అనుకుంటారేమో అని ఫీలింగ్. కానీ హెర్బల్ లైఫ్ రిజల్ట్స్ 10 మందికి షేర్ చేస్తేనే ఇక్కడ ప్రోడక్ట్ వస్తుంది, డబ్బులు వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? సీక్రెట్ మీకు చెప్పేస్తాను. సో మీరందరూ ఏ డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయండి, మాట్లాడండి. చూడటం కాదు, ప్రోడక్ట్ యూజ్ చేయండి, అందులో ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరలా మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Suguna Shailu. Thank you, bye bye, see you.